చాలా తక్కువ సమయంలో స్టార్ హీరోయిన్గా టాలీవుడ్లో మంచి పేరు సంపాదించుకుంది కృతి శెట్టి. ఉప్పెన సినిమాతో కుర్రగాళ్ల మనసును దోచుకున్న అందాల ముద్దుగుమ్మ కృతి శెట్టి. తనదైన అందంతో టాలీవుడ్లో తెలుగు ప్రేక్షకులకు సర్ప్రైజ్ చేసింది. వరుసగా ఉప్పెన, సింగరాయ్, బంగార్రాజు సినిమాల్లో హిట్ కొట్టిన కృతి శెట్టి నాలుగో సినిమా వారియర్లో నటించి మెప్పించింది. కానీ ఈ సినిమాతో ఫస్ట్ ఫెయిల్యూర్ని ఫేస్ చేసింది బ్యూటీ. ఇక తాజాగా మాచర్ల నియోజకవర్గం సినిమాలో నితిన్ జోడీగా నటించింది కృతి శెట్టి. ఈ సినిమా ఆగస్టు పన్నెండున విడుదల కానుంది. వరుస సినిమాల్లో మెప్పిస్తున్న కృతి శెట్టి రీసెంట్గా హీరో రామ్తో the warrior సినిమాలో నటించింది. కానీ ఈ సినిమా ఆమెకు నిరాశ మిగిల్చింది. అయితే కృతి శెట్టి అందానికి వంక పెట్టడానికి వీలులేదు. కానీ కృతి శెట్టిలో కూడా ఒక చిన్న లోపం ఆమెకు ఇబ్బంది పెడుతుందట. ఈ విషయంలో ట్రోల్స్ కూడా ఫేస్ చేసిందట కృతి శెట్టి. అదేంటి అదేంటంటే ఆమె పెదాలు పెద్దవిగా ఉండడమే ఆమెకు ఇబ్బంది పెడుతున్నాయట. వరుస సినిమాలతో ఎంతో బిజీగా ఉన్న కృతి శెట్టి త్వరలోనే తన పెదాలకు సర్జరీ చేయించుకున్నట్లు చేసుకున్నట్లు సమాచారం వస్తుంది. అయితే తన పెదాలు ఇబ్బంది పెట్టడం వల్ల అనేక ట్రోల్స్ కూడా తను ఎదుర్కోవాల్సి వస్తుందట. అది ఎంతవరకు నిజమన్నది మనం వేచి చూడవలసిందే.